అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఈ రోజు వీడియో ఏంటి అంటే, మీ కష్టాలు ముగిసే ముందు విశ్వం మీకు పంపే ఒక 5 సంకేతాల గురించి ఈరోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఆఖరి వరకు చూస్తే అన్నీ మీకే క్లారిటీగా అయితే అర్థమవుతాయన్నమాట. మనం అనుభవించే ఆవేదనను ఎవరూ గుర్తించరు అనిపిస్తుంది. మన కన్నీళ్లు మనకే వినిపిస్తున్నాయి అనిపిస్తుంది. కానీ నిజం ఏంటి అంటే, మీ బాధను విశ్వం ప్రతి క్షణం వింటుంది. మీరు ఒంటరిగా ఏడుస్తున్నప్పుడు, మీ హృదయంలో గాఢమైన ప్రార్థనను చేస్తున్నప్పుడు విశ్వం మీకు కొన్ని సంకేతాలను పంపుతుంది. ఆ సంకేతాలు ఏంటో తెలుసుకుంటే మీ ఆత్మలో కొత్త ఆశ, కొత్త ధైర్యం పుడుతుంది. మీ ఆశయం నెరవేరుతుంది అని మీరు గుర్తిస్తారు. ఇక ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. బాధను విన్న తర్వాత విశ్వం మీకు ఇస్తున్న 5 అద్భుతమైన సంకేతాల గురించి చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. మీ ఆత్మకు కొత్త శక్తి వస్తుంది. ఈ 5 సంకేతాల్లో ఏదో ఒక సంకేతం విశ్వం మీకు కూడా ఎదురుపడేలా చేస్తుంది. అందుకే రండి, ఈ సంకేతాలు ఏంటో మనం ఇప్పుడు ఈ క్షణం తెలుసుకుందాం. వీటిలో మొదటిది, మనసు అనుకోకుండా శాంతిగా ఏర్పడడం. మీరు బాధలో ఉన్నప్పుడు కూడా ఒక్కసారిగా మీ మనసు శాంతిగా మారుతుందా? అయితే విశ్వం ఇచ్చే సంకేతాలలో ఇది కూడా ఒక గొప్ప సంకేతమే అనుకొని శాంతి, ఇది విశ్వం మీకు ఇచ్చే సంకేతం. మీరు బాధలో ఉన్నప్పుడు, కన్నీరు పెట్టుకొని ఏడుస్తున్నప్పుడు మీరు లేచేసరికి మీ హృదయం తేలికగా అనిపించిందా? అయితే విశ్వం మీకు ఇచ్చే సంకేతంలో ఇది మొదటిది. ఇది ఎలా సాధ్యమని అనుకుంటున్నారా? కానీ ఇది దైవిక హామీ. విశ్వం మన హృదయం నుండి కొంత బాధను తీసేసి కొత్త శాంతిని నింపుతుంది. మీరు కన్నీరు పెట్టుకున్నప్పుడు, అలానే మీరు మౌనంగా బాధపడుతున్నప్పుడు ఆ బాధ అంతా ఒక శక్తి రూపమవుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, నేను ప్రతి హృదయంలోనూ ఉన్నాను, ప్రతి జ్ఞాపకం, ప్రతి ఆవేదన నన్ను తాకుతుంది అని. అందుకే మీ బాధ నేను విన్నాను, నన్ను తాకింది అని విశ్వం మీకు భరోసాను ఇవ్వడమే అనుకొని ఈ శాంతి వెనుక ఉన్న అసలైన దైవిక హామీ. ఇక రెండవది, సరైన వ్యక్తులు మిమ్మల్ని కలవటం. మీరు బాధలో ఉన్నప్పుడు ఎవరూ అర్థం చేసుకోవడం లేదు అని మీరు అనుకుంటున్నప్పుడు ఒక వ్యక్తి మీ పక్కన ఉండటం. ఇది చాలామందికి అనుభవంలోకి వచ్చే ఉంటుంది. ఒక సమస్యతో మీరు బాధపడుతున్నప్పుడు ఆ సమయంలో ఆ కష్టం తీర్చడానికి కానీ, లేదా మీకు సహాయం చేయడానికి కానీ ఎవరో ఒకరు మీకు ఎదురుపడటం జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు సమయానికి దేవుళ్లాగా వచ్చావు అనే మాట వస్తుంది కదా. మరి ఇది ఎలా జరుగుతుందంటారు? మన ఆవేదన విశ్వం వినకపోతే ఎలా జరుగుతుంది? ఇక మూడవది, అనుకోని మాటలు, పాటల ద్వారా కూడా మనకి సంకేతాలు ఎదురవుతాయి. మీరు నిరాశలో ఉన్నప్పుడు రేడియోలో, మొబైల్ టీవీ లేదా ఎవరో చెప్పిన మాటల్లో మీకు ఎప్పుడైనా సమాధానం దొరికిందా?
ఉదాహరణకు మీరు గివప్ అవ్వాలని అనుకుంటున్నప్పుడు ఒక పాటలో వచ్చే చిన్న లిరిక్స్ అయినా సరే ధైర్యంగా ఉండు అని మీ మనసును తాకుతాయి. ఇవి యూనివర్స్ ఫ్రీక్వెన్సీ యొక్క మ్యాచ్. ఇక నాలుగవది, ప్రకృతి ద్వారా సూచనలు. మీ మనసు చాలా బరువుగా ఉన్నప్పుడు ఒక్కసారిగా గాలి తాకిందా? లేదా ఒక పక్షి గానం మీ మనసుకు తాకిందా? ప్రకృతిలో ఆ వాన చినుకులు మిమ్మల్ని తాకినప్పుడు మీ మనసుకి ఎంతో ఆహ్లాదంగా అనిపించిందా? ఈ చిన్న చిన్న సూచనలు కూడా విశ్వం పంపించే గొప్ప సంకేతాలే. ఈ సందేశాలన్నీ కూడా విశ్వం మీకు నేనున్నాను అని మీకు చెప్పే సంకేతాలే. ప్రకృతి దైవ స్వరూపం అని నిశ్శబ్దంలోనూ మాట్లాడుతుంది అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. మీకు ఇలాంటి సంకేతం ప్రకృతి నుండి వచ్చిందేమో ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇక ఐదవది, అంతరాత్మలో కొత్త ధైర్యం. మీరు నా వల్ల కాదు అని అనుకుంటున్న సమయంలో కూడా ఒక్కసారిగా మీ లోపల ధైర్యం పుట్టిందా? అయితే అది మీది కాదు, అది విశ్వం మీలో నింపిన ఒక దివ్య బలం. మీ బాధను విన్న తర్వాత విశ్వం ఎప్పుడూ కూడా మౌనంగా ఉండదు. ఇక ఈరోజు ఈ మాటలు వింటున్నారు అంటే ఇది కూడా విశ్వం యొక్క సంకేతంలో ఒక భాగమే. ఇది యాదృచ్ఛికం కాదు, విశ్వం నేను నీతో ఉన్నాను అని చెప్పే ఒక దివ్య సమాధానం. ఈ 5 సంకేతాలు మాత్రమే కాదు, బాధలో ఉన్న ప్రతి మనిషి లోపల ఏదో ఒక తెలియని దివ్య శక్తి నిద్రలేస్తుంది. దుఃఖం అనేది మనల్ని బలహీనుల్ని చేయదు, మనలో ఉండే బలాన్ని తట్టి లేపడానికి వస్తుంది. అందుకే ప్రతి బాధ కూడా కొత్త ఆరంభానికి ఆహ్వానం అంటారు. ఇప్పుడు 2 నిమిషాల పాటు కళ్ళు మూసుకొని మీరు భగవంతుణ్ణి స్మరించండి. ఇప్పుడు మీకు చాలా రిలాక్సింగ్గా ఉంది కదా. ఇక కళ్ళు మూసుకొని శరీరాన్ని రిలాక్స్గా ఉంచండి. ఒక లోతైన శ్వాసని తీసుకోండి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా రిలాక్స్గా మీరు విడిచిపెట్టండి. ఇప్పుడు మనస్ఫూర్తిగా మీకు ఇష్టమైన దైవాన్ని మీరు మనస్ఫూర్తిగా తలుచుకోండి. మీ బాధని మొత్తం భగవంతుడికి అప్పగించండి. మీ హృదయ లోతుల్లో ఉన్న బాధని పూర్తిగా విశ్వాసంతో భగవంతుడికి అప్పగించాను అని భావించండి. ఇక పూర్తి భారం నీదే తండ్రి అని స్మరించండి. మీ బాధ మొత్తం భగవంతుడికి లేదా అమ్మవారికి మీ నుండి తొలగిస్తున్నట్లు మనస్ఫూర్తిగా భావించండి. భగవంతుడి యొక్క ఆశీర్వచనాలు ఒక కాంతి రూపంలో మీ హృదయాన్ని తాకుతున్నట్లు భావించండి. ఇక మీ హృదయం అనేది ఎంతో అంటే ఎంతో చాలా ప్రశాంతంగా మారిపోతుంది. ఇక ఇప్పుడు ప్రశాంతమైన మనసుతో, చక్కటి చిరునవ్వుతో, చాలా రిలాక్స్గా మీరు చాలా ప్రశాంతంగా కళ్ళు తెరవండి. ఇప్పుడు మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకొని తేలికపరుచుకోండి. ఇక అంతా విశ్వమే చూసుకుంటుంది అని పూర్తి భరోసా విశ్వంపై వేయండి. ఇక ఆ విశ్వం ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. ఇది విశ్వం మీకు ఇచ్చే హామీ. మీరు ఒంటరివారు కాదు, మీరు బలహీనులు కాదు. మీ బాధ విశ్వం వింటుంది. ఇప్పుడు మీకు శాంతిని ఇస్తుంది.
విశ్వ సంకేతాలు ఇవి మాత్రమే కాదు, స్వప్నాల ద్వారా సందేశాన్ని ఇస్తుంది. అలానే అనుకోని అవకాశాలు, ఎప్పటి నుంచో జరగని పనులు జరగడం, ఇలా ఎన్నో విధాలుగా విశ్వం మీకు సందేశాలను పంపుతూనే ఉంటుంది. విశ్వం మీకు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చెబుతూనే ఉంటుంది. నేను నీతోనే ఉన్నాను, గమనించు, నీ బాధలను వింటున్నాను అని. సో విన్నారు కదండి, ఈ వీడియో మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, మీ మనసుల్ని తాకింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.